అందరికీ నమస్కారము. మన rotavator బ్లేడ్లు దాదాపు పూర్తిగా అరిగిపోయినవి. మన rotavator కొత్త బ్లేడ్లు వేపిద్దామని మాకు దగ్గరలో ఉన్న నరసరావుపేటకి మన బండి తీసుకొని వచ్చాను. మేస్త్రి గారు ఎయిర్ గన్ను తోటి బ్లేడ్లు అన్నీ ఊడతీశారు. కొన్ని నట్లు మిషన్ గన్నుతోటి రాలేదు. అవి మేము వెల్డింగ్ మేస్త్రి దగ్గరికి తీసుకెళ్ళి అవి బోల్ట్లు కట్ చేయించాము. మేస్త్రి గారు ఈ నట్లుకి థ్రెడ్లు పోకుండా చాలా జాగ్రత్తగా తీశారు. నేను జపాన్ కంపెనీకి సంబంధించిన rotavator బ్లేడ్లను తీసుకున్నాను. ఈ బ్లేడ్లను నేను ఇదివరకు కూడా వాడాను, చాలా బాగున్నాయి. పెయింట్ కూడా బ్లేడు పూర్తిగా అరిగిపోయేదాకా పెయింట్ మనకు కనిపిస్తూనే ఉంటుంది. వీటికి నట్టు బోల్ట్ కూడా మేము పాతవి తీసినవి దాదాపు వాడుకున్నాము. ఇంకా కొన్ని అవసరమైతే ఒక బాక్సు కొత్త నట్టు బోల్ట్లు తీసుకున్నాము, అవి కూడా వేసాము. మన రోటావేటరు 36 బ్లేడ్ల శక్తిమాన్ రోటావేటరు. ఈ బ్లేడ్లు మనకి లెఫ్ట్ రైట్ కాంబినేషన్లో వస్తాయి. ఈ బ్లేడ్లు మనకి రెండు బాక్సుల్లో వస్తాయి. ఒక బాక్సులో 18 బ్లేడ్లు, ఇంకో బాక్సులో 18 బ్లేడ్లు వస్తాయి. ఈ బ్లేడ్లు మనం ఎలా పడితే అలా బిగించినా కానీ బండికి ఫుల్ లోడ్ పడుతుంది. ఇవి సీరియల్ ప్రకారంగా బిగించుకోవాలి, ఒక వరుస ప్రకారంగా. అప్పుడు బండికి లోడు పట్టకుండా చాలా ఫ్రీగా ఉంటుంది. ఈ బ్లేడ్లు అన్నీ బిగించాక మన రోటావేటర్కి అయితే ఫుల్ లుక్ వచ్చింది, చాలా బాగుంది నీట్గా. మేస్త్రి గారు మంచిగా బిగించటం వల్ల కూడా మన బండికి లోడు పట్టకుండా చాలా ఫ్రీగా బాగుంది.